Hello everyone, today shoot చేస్తున్న property hot property, best property అని చెప్పొచ్చండి. ఆల్రెడీ కాల్స్ స్టార్ట్ అయ్యాయి. తక్కువ బడ్జెట్ లో ఇండిపెండెంట్ హౌసెస్ కావాలని బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌసెస్ సేల్కి తీసుకొచ్చాను. ఈ హౌస్ వచ్చేసి alwal లో లొకేటెడ్ అయింది. మనకి alwal సెయింట్ మైకిల్ స్కూల్ కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం ఎలివేషన్ చూసుకుందాము. చూస్తున్నారు కదా, హౌస్ ఎలివేషన్ అయితే చాలా నీట్ గా ఉంది అండ్ సింపుల్ గా ఉంది. హౌస్ స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి one twenty seven square yards, thirty into thirty eight dimension, మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. చూడండి, స్పేసియస్ కార్ పార్కింగ్ వచ్చింది అండ్ పర్ఫెక్ట్ వెంటిలేషన్. ఈ హౌస్ ని మిస్ అయితే రిగ్రెట్ ఫీల్ అవుతారు ఖచ్చితంగా. సో ఆల్రెడీ కాల్స్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. గ్రౌండ్ ఫ్లోర్ లో మనకు స్పేసియస్ పార్క్ పార్కింగ్ తో పాటు వన్ బిహెచ్కే పోర్షన్ కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. చూడండి, ఫాల్ సీలింగ్ కూడా చాలా నీట్ గా ఇచ్చారు, డిజైనింగ్ అదంతా చూసుకుంటే. అండ్ లైటింగ్స్ కూడా ఇచ్చేసారు. రెడీ టు మూవ్ హౌస్ అండి. ఆ, చాలా బాగుంది. ఈవెన్ మనం దగ్గరుండి ప్లాన్ చేసుకున్నా కానీ ఇంత నీట్ గా రాదేమో. చూడండి, ఆ హాల్ అయితే చాలా స్పేసియస్ గా వచ్చింది. అండ్ మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. alwal suchitra Kompally side independent house కోసం అండ్ ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ మధ్య చాలా properties పోస్ట్ చేసిన విత్ ఇన్ వన్ వీక్ లోపునే సేల్ అవుతున్నాయి. చాలా మంది రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, కాల్ చేసిన వెంటనే ఇంత తొందరగా సేల్ అయిపోయిందా అని చెప్పేసి అడుగుతున్నారు. చూడండి, ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు. మనం ఫ్యూచర్ లో పైన ఫ్లోర్స్ వేసుకున్నా గానీ లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చేసారు. వచ్చేసాము, లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారని చెప్పాను కదా. చూడండి, చాలా బాగుందండి. అండ్ మెయిన్ ఎంట్రన్స్ ఎలివేషన్ మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఈస్ట్ ఫేసింగ్ వచ్చింది, చాలా బాగా ఇచ్చారు. అండ్ సైడ్ కి ఇట్లా మిర్రర్స్ తో finishing, wood work, sorry wood వచ్చేసి ఇండియన్ టేక్ యూజ్ చేశారండి. మనకి ఫాల్ సీలింగ్ కూడా చాలా నీట్ గా సింపుల్ గా వచ్చేసింది. లైటింగ్స్ కూడా ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్ గా బాగుందండి. మనకి స్లాబ్ హైట్ చూసుకున్నట్లయితే లెవెన్ ఫీట్ హైట్ ఇచ్చారు. అండ్ ఫాల్ సీలింగ్ కూడా చాలా నీట్ గా ఉంది, చాలా పర్ఫెక్ట్ గా ఉంది. ఆ తక్కువ బడ్జెట్ లో అడుగుతున్నారు, వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ లోపల ఇండిపెండెంట్ హౌసెస్ కావాలని చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి. సో మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తప్పకుండా లైక్ చేసి ఛానల్ ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి, పూజా రూమ్ ఇచ్చారు. ఆ పూజా రూమ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఓపెన్ కిచెన్ పక్కనే వాష్ ఏరియా వచ్చింది.
వాష్ ఏరియా కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. అండ్ ఈ హౌస్ కి మెయిన్ గా మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇదంతా డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. డైనింగ్ కమ్ హాల్ కూడా చాలా స్పేసియస్ గా కనిపిస్తుంది, మీకు చూస్తుంటే కూడా అర్థమవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ హౌస్ కి ఆ, మనకి కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి one C R forty lakhs. Price అయితే నెగోషియబుల్ అవుతుంది. చూడండి, చాలా బాగుంటుంది. ఈవెన్ లొకాలిటీ ఎవ్రీథింగ్ బాగుంటుంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఆ, చాలా స్పేసియస్ గా వచ్చింది. ఈవెన్ సెల్ఫ్లు కూడా ఇచ్చారు. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉన్నది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో షేర్ చేస్తూ ఉండండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలా మంది వ్యూవర్స్ చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీ లైక్ అనేది మా ఛానల్కి చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి, చాలా బాగుంది హౌస్ అయితే. మనకు ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఆ పక్కనే చూసుకున్నట్లయితే కిడ్స్ బెడ్రూమ్. కిడ్స్ బెడ్రూమ్ కూడా పర్లేదు, బాగానే పెద్దగా వచ్చింది. చూడండి, సైడ్కి చూసుకున్నట్లయితే మనకు సెల్ఫ్ కూడా ఇచ్చారు. ఆ కిడ్స్ బెడ్రూమ్ కి అటాచ్డ్ గా బాల్కనీ కూడా ఉంది. అండ్ ఈ హౌస్ కి బోరు మంజీరా కనెక్షన్ కూడా ఉంది. అండ్ ఈ హౌస్ వచ్చేసి కొంపల్లి చౌరస్తాకి జస్ట్ ఒక two and half kilometer distance లో ఉంటుంది. బొల్లారం రైల్వే స్టేషన్ కి one and half kilometer distance లో ఉంటుంది. ఐజీ స్టాచ్యూకి టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మైకిల్ స్కూల్ కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. ఎవ్రీథింగ్ నియర్ బై లో ఉన్నాయి. మీ బడ్జెట్ లో వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అస్సలు మిస్ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ చెప్పాను కదా, one C R forty lakhs. Interest ఉన్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దని చెప్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫాలో చేయండి. ఇప్పటి వరకు ఛానల్కి సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you so much అండి. Thank you for watching.